Hello friends, welcome back to my channel. Friends, ఇక లోలోకి వెళ్తే మనమైతే ఈరోజు ఏం చూడబోతున్నాం అంటే, నిన్న మన వైజాగ్లో ఓపెన్ చేశారు కదా ఇన్ఫోసిస్ డేటా సెంటర్, అది ఎక్కడ ఉందో చూడబోతున్నాం. సో మనం ఇప్పుడు ఎక్కడున్నాం అంటే, మీరు నిన్నటి వ్లాగ్ చూస్తుంటే మనం ఎక్కడి నుంచి కదా వెళ్ళాం. సో మరి ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుదాం, మన వైజాగ్ బీచ్ రోడ్ నుంచి, రిషికొండ దగ్గర నుంచి. సో మనం మన రిషికొండ నుంచి అలా భీమిలి వెళ్తున్నప్పుడు మనకైతే లెఫ్ట్ సైడ్లో ఒక వే ఉంటుంది మన ఐటీసెస్కి వెళ్ళడానికి, అలాగే వెళ్ళిపోవాలి. అలా వెళ్తే మనమైతే కొత్తగా ఓపెన్ చేశారు కదా మన ఇన్ఫోసిస్ డేటా సెంటర్, అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. సో మరి ఈ వీడియోలో ఏంటంటే మనం ఇన్ఫోసిస్ డేటా సెంటర్ ఎక్కడ నుంచి చూస్తాం అండ్ అలానే డ్రోన్ వ్యూలో మనమైతే మన ఐటీసెస్ని చూడబోతున్నాం. సో మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదామా మన వైజాగ్ ఇన్ఫోసిస్కి. సో మరి మీరు కనుక చూసుంటే లేదా ఇనాగ్రేషన్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఒక IT company అయితే మన వైజాగ్ వచ్చేసింది. సో ఇది ప్రారంభం మాత్రమే నాకు తెలిసి. ఖచ్చితంగా ఈ ఇన్ఫోసిస్ని చూసి అలా ఒకటి ఒకటి వస్తే IT కూడా మన వైజాగ్ డెవలప్ అవుతుంది. సో మన వైజాగ్ ఇంకేం కావాలి చెప్పండి, పోర్ట్స్ ఉన్నాయి, ఇంకా మనకైతే ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాకుండా కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుంది, ఇంకా హైవేస్ కూడా డెవలప్ అవుతున్నాయి. So roadway, waterway, airway ఇవన్నీ డెవలప్ అవుతున్నాయి. ఇంకా రైల్వే స్టేషన్ కూడా డెవలప్ చేస్తున్నారు. ఇలా ప్రతిదీ డెవలప్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మన సిటీ అయితే ఒక బెస్ట్ ప్లేస్ అవుతుంది అండ్ ఒక బెస్ట్ సిటీ అవుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. అండ్ ఇంకా ఒకవేళ IT develop అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ లేదు నేనే, ఎందుకంటే నాకు వైజాగ్ని వదిలేయడం ఇష్టం లేదు. అండ్ అలానే నేను మరి వైజాగ్లో ఉండిపోలేను కదా, అందుకే ఐటీలోకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. సో ఒకవేళ ఐటీలో జాబ్ వస్తే బయట ఎక్కడ రాకుండా నాకు జాబ్ వచ్చేలోపు ఒక బెస్ట్ కంపెనీ మన వైజాగ్ వచ్చేస్తే అందులో జాబ్ వస్తే సో మనం ఇంకా వైజాగ్లో ఉండిపోతాం. సో ప్రతి డెవలప్మెంట్ని మీకు చూపిస్తాను. సో మరి వైజాగ్ డెవలప్ అయ్యి ఒక మంచి కంపెనీ వచ్చి అందులో మనకి జాబ్ వచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నాను. మరి చూద్దాం ఏం జరుగుతుందో. అండ్ ఇంకా మనమైతే ఆల్మోస్ట్ ఇన్ఫోసిస్ దగ్గరికి వచ్చాం. ఈ IT SEZ గురించి మీరు ఇంకా విషయాలు తెలుసుకోవాలంటే మనమైతే ఒక 2 years back ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో ఇక్కడ ఏ ఏ కంపెనీలు ఉన్నాయి అండ్ ఇంకా ఇక్కడ మీకు జాబ్ ఎలా వస్తుంది అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ ఉండే కంపెనీస్ ఏంటనేది మనమైతే ఒక పర్ఫెక్ట్ వ్లాగ్ చేసి పెట్టేసాం 2 years బ్యాకే. సో మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయచ్చు. అండ్ ఇంకా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో ఒక కన్వెన్షన్ హాల్ ఉంది, దాని తర్వాత ఒక హోటల్ ఉంది. అండ్ ఇంకా ఏరియా 15 అని ఉంటుంది కదా, చాలామందికి ఇది ఎక్కడో తెలీదు. సో అది మనకి ఇక్కడే ఉంటుంది అనమాట, ఏరియా 15 అని చెప్పేసి, అదొక క్యాఫ్టేరియా. సో ఇక మనమైతే ఇన్ఫోసిస్ని చూసే టైం అయితే వచ్చింది. సో మనమైతే ఎక్కడి దాకా వచ్చామంటే కరెక్ట్గా సర్కిల్ ఉంటుంది చూసారా, సర్కిల్ దగ్గరకు వచ్చాం అనమాట IT సెజ్లో. సో ఇక్కడే మనకి ఇన్ఫోసిస్ కన్స్ట్రక్ట్ చేశారు. సో నిన్న మన ముఖ్యమంత్రి గారు ఈ ఇన్ఫోసిస్ని అయితే ఇనాగ్రేట్ చేశారు. ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసింది ఒక data center. So Infosys data center. So already ఒక 1000 మెంబర్స్ అయితే ఇక్కడ ఎంప్లాయీస్ని షిఫ్ట్ చేశారు. సో కొత్త వాళ్ళని కూడా తీసుకుంటారు అండ్ లోకల్ వాళ్ళని తీసుకుంటారంట. సో మరి ఎవరికైనా ఒకవేళ ఈ ఇన్ఫోసిస్లో జాబ్ వస్తే సో వాళ్ళు కామెంట్ చేయండి. ఎవరైనా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ అవుతుంది. సో ఇవన్నీ మనం డ్రోన్ వ్యూలో కూడా చూద్దాం. సో ఇంకా ఇక్కడ మనకి మన ఇన్ఫోసిస్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తూ ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఏ రోడ్ కూడా కామెంట్ చేయండి. అండ్ వైజాగ్లో ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు వైజాగ్ షిఫ్ట్ అయిన ఉంటే కామెంట్ చేసేయండి. అంటే లైక్ ఎవరైనా బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా వర్క్ చేస్తూ సో వాళ్ళు వైజాగ్ వాళ్ళు అయ్యండి వైజాగ్ షిఫ్ట్ అయిన ఉంటే కామెంట్ చేసేయండి. సో మరి ఇదే మన Infosys data center. And right సైడ్లో ఉందన్నమాట, కనిపిస్తుంది చూసారా, చాలా బాగుంది. అండ్ దాని పక్కన ఇంకోటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అది మనం డ్రోన్ వ్యూలో చూద్దాం. అండ్ ఇంకా ఏంటంటే మీకు ఈ ప్లేస్ మొత్తం అంతా కూడా డ్రోన్ వ్యూలో చూపిస్తాను. వీడియో చివరి దాకా చూసిన తర్వాత వీడియోలో ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఏంటంటే మరి మనమైతే మన డ్రోన్ని గాల్లోకి ఎగరేసి ఇన్ఫోసిస్ని చుట్టుపక్కల ఏ ఏ కంపెనీలు ఉన్నాయో చూసేద్దాం. అన్నీ మనకి కనిపించవు, కొన్ని కనిపిస్తాయి. సో ఇంకా మనకి ఇక్కడ కదా మిలీనియం టవర్స్ కన్స్ట్రక్ట్ చేశారు, ఆ మిలియన్ టవర్స్ కూడా చూడొచ్చు. అండ్ ఇంకా మనం ఇక డ్రోన్ అయితే గాల్లోకి పంపిద్దాం. సో డ్రోన్ అలా గాల్లోకి పంపించగానే మనకైతే ఇక్కడ ఇన్ఫోసిస్ కనిపిస్తుంది. అండ్ ఆ ముందున ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, అది కూడా ఒక software కంపెనీయే. ఇంకా ఇక్కడ చాలా software కంపెనీస్ ఉన్నాయి. సో ఎవరైనా వర్క్ చేసి ఉంటే ఇందులో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏ ఏ కంపెనీస్ ఉన్నట్టు కామెంట్ చేసేయండి. సో ఇక్కడ మనకి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది చెప్పా కదా, ఇదే ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మరి చూడాల్సిందే ఏం కన్స్ట్రక్ట్ అవుతుందో. అండ్ ఇంకా చూసుకోవచ్చు, మనం రైట్ సైడ్లో చూసుకుంటే మనకి మిలీనియం టవర్స్ కనబడతాయి. సో ఇక్కడ కాదు, మీకు కొంచెం రైట్ తిరగాలి. రైట్ తిరగగానే మనకి మన మిలీనియం టవర్స్ కనిపిస్తాయి. సో ఇదిగోండి, ఇవే మిలీనియం టవర్స్. సో చూడడానికి చాలా బాగున్నాయి. ఇక్కడైతే కాండియంట్ ఉంది. అండ్ అలా కొంచెం మనం రైట్ తిరిగితే మనకి కైంట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి software కంపెనీసే. సో ఇంకా కొన్ని బీపీఓస్ కూడా ఉంటాయి ఇక్కడ. సో మరి మనకి అంత ఎగ్జాక్ట్ తెలీదు ఏది బీపీఓ అండ్ ఏది software కంపెనీ అనేది. సో మరి మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నా ప్రీవియస్ వ్లాగ్లో మాత్రం ఖచ్చితంగా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో మీరు కనుక చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ వస్తాను, చూసేయండి. సో మరి ఇక ఈ డ్రోన్ వ్యూని మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. అలాగే మనం ఇన్ఫోసిస్ ముందుకు కూడా డ్రోన్ పంపిస్తాం, ఇన్ఫోసిస్ని కూడా మీరు చూసేయచ్చు. సో మరి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారా? చేసి చివరిలో కామెంట్ చేసేయండి.
Friends, చూసారు కదా, మొత్తానికి ఇదే మన వైజాగ్లో కన్స్ట్రక్ట్ చేసిన ఇన్ఫోసిస్ డేటా సెంటర్. సో మరి ఇది నిన్ననే ఇనాగ్రేట్ చేశారు. సో మొత్తం మీకు చూపించాను అనుకున్నాను, నేను లోపల చూపించలేకపోయాను, బట్ బయట అంతా కూడా చూపించాను అనుకుంటున్నాను. అండ్ ఎక్కడ కన్స్ట్రక్ట్ చేశారో చూపించాను అనుకుంటున్నా. సో మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలానే షేర్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ మెయిన్ థింగ్ ఫ్రెండ్స్, ఏదైతే ఇప్పటిదాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Subscribe చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much. Bye bye, have a good day.